నీళ్ళు ఎక్కువ కొట్టాలి మనం. ఆ దరికి పోయి నీళ్ళు కొట్టమని పోయి ఎక్కువ నీళ్ళు పోయి మనం ఇటొద్దు, అటే మొత్తం నీళ్ళు ఎక్కువ పోయమని మేడ పోయమని పో.
250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MKR Bulls మద్దెపు గోపిరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త ఎలపటి గిత్త రెండు పళ్ళ విభాగంలోనే ఉన్నది ఇప్పటి వరకు కూడా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నిన్న
హలో నాన్న చెప్పయ్యా. పొద్దున్నేనే 9 అవుతుందయ్యా. ఓకే రండి. అట్లాగే నాన్న, అట్లాగే.
మన సైజు
వచ్చినాయి 3 జతలు వచ్చినాయి.
సీనియర్స్ సీనియర్స్ అవి వస్తాయి, అవి సీనియర్స్ మూడే వచ్చినాయి.
సీనియర్స్ వచ్చినాయి, 3 జతలు మళ్ళీ వస్తాయి సాయంత్రానికి.
ఇప్పుడు ఇంకా టైం ఉంది, వస్తాయండి,
అటు అయ్యో మనకు చెప్తారు కదా, కర్ణాటక నుంచి వస్తున్నాయి,
వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. అవి వచ్చేసినాయి.
కర్ణాటక వచ్చేది.
కర్ణాటక వచ్చినాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఉంది.
తీసుకుంటామయ్యా మరి
నిజం బాగానే ఉంది అది. అవును.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
బిట్లు ఆపమను, ఆడ బిట్లు ఆపి కొట్టమను.
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవసరంలే కానీ ఈ బిట్లు ఆపితే ఏంటంటే దానికి ఏం లెక్క ఉండదు. ఈ బిట్టు ఆపాలి మా నాలుగు మాటలు ఇంకా బిట్టు కాడిపోతే ఆగిపోవాలి. అది బిట్టు కాడిపోతే దాన్ని బిట్టు కాడిపోతే ఆగుతున్నారు బెల్ట్.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాకేం అర్థం కాలేదు.
ఇప్పుడు ఇది 6 ఉంది కదండి, 6 5 10 చెయ్యింది. ఇది 4 7 వచ్చింది. 1 నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నది దీనికన్నా.
అదే నీళ్ళు కొడుతున్నారు ఎదురుకే నీళ్ళు పోయమను, అది ఆపినా ఏం కాదు కానీ
10వ జత వారు బయలుదేరి రావాలి.
కొద్దిగా నీళ్ళు కొడితే
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10వ జతగా శ్రీ అరిగొప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలండి. ఆ తదుపరి 11వ జతగా అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా అంజయ్య చౌదరి గారు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి వెంటనే ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అరుస్తాను రెడ్డి గారు.
ఆరో స్థానం 7 వాళ్ళ విష్ణు
వెంకటరెడ్డి గారు ఏడు
7
ఒకటేనా సార్?
10వది వస్తుంది కన్ఫర్మే. ఎందుకంటే ఇప్పుడు 7లో ఉంది కదా, 3 కదా ఉంది దీంతో సహా.
అదే
ఏంటన్నా అది 8వ రోహన్ దానికి ప్లేస్
దీనికి
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కాలు ఎట్టి కిందకి వస్తుంది కాలు చేరదా కదా.
చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి.
ఇది అయిపోయినా కన్నా
ఇంకొంచెం అయిపోయినా వెళ్దాం అంటున్నారు 2
4 అవుతాయి.
అయితే వాళ్ళు మంచి కాంపిటీషన్గా వచ్చారంటే మళ్ళీ ఆపటం బాగుండదుగా.
ఎవరిది
అరిగొప్పల
పెద్ద
పెద్ద
అదొక ఆశ.
10, 11.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. అడిగోపల శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
10వ జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
ఛార్జింగ్ పెట్టావా? పెట్టే ఉందా? పవర్ బ్యాంక్ పెట్టే ఉందా?
5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. హరిగోపాల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి. 4 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మధ్యపు గోపిరెడ్డి గారు, సన్ ఆఫ్ కోటిరెడ్డి గారు, కిష్టాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మధ్యపు గోపిరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, కిష్టాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొలను ఒక చేతితో, చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
2 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 23 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 91 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు.
ఆరో దాంట్లో తిరిగి రావాలి.
5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివర ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 91 అడుగు దూరాన్ని లాగాలి.
ఇంకా కష్టమే. నీకనే ఏమొస్తాయిలే కానీ ఇంకా ఆరో దాంట్లోనే ఉంటాయి. ఇంకా
చెన్నాకొలను ఒక చేతితో
ఇంకా రావు. ఆరో దాంట్లోనే ఉంటాయి, ఐదో దాంట్లో రావాలి. ఇంకా రావాలంటే
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏమొస్తాయి అంటే అందరూ రావాలి ఇటు.
ఈ రౌండ్లో 91 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు.
91 లాగి చేస్తుందిగా అది మరి బిచ్చేయాలరా.
సమయము పూర్తయినది. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MKR Bulls మద్దెపు గోపిరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 3884 అడుగుల 2 అంగుళములు. 3884 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.